గుడ్ మార్నింగ్ అండి. Good morning. ఏయ్, ఏందా? ఏంది, ఏందా? ఏంది అది? బుకే అంట. ఫ్రెండ్స్, పువ్వు కాదు, బుకే అని చెప్తున్నారు మా పిల్లలు. అంత పెద్ద బుకే అంటున్నారు. చూసి షాక్ అయిపోయారబ్బా. పిల్లలు వచ్చి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి నిద్రలేసి ఇప్పుడే వచ్చారు. రాగానే చూసి ఆశ్చర్యపోయి నన్ను పిలుస్తున్నారు, "నాన్న, బయటికి రా నాన్న, ఈడ బుకే తయారు చేస్తుంది మన డ్రాగన్ చెట్టు" అని అంటా అన్నారు. బాగుంది కదండి. లోపల చూడండి, చెల్ చెల్ అండి. వావ్. ఇంకొక కాయ ఇస్తే బాగుండు.
నాన్న, ఏ కోరుకుంటాయి చూడు.
నేను కూడా అదే అన్నా నిన్న రాత్రి. మొహం కడుక్కోండి. చూడు, నిద్రలేసి అట్టే వచ్చారు. మొహం కడుక్కొని రావాలి ఆడ నుంచి. సరే, రెడీ అవ్వండి, నేను కంకర ఎత్తాలి. అది ఏదో కొమ్మలయ్యి, అవన్నీ కొమ్మలే. మళ్ళీ ఇంకొక కాయ వస్తే బాగుండు కదా. కానీ కాయ ఎక్కడ అవుతుంది? ఇదే అనుకుంటా కాయ. ఇదండి కాయ. ఇది కాయ, ఈ మొదలు కాయ. ఇదంతా ఫ్లవరు, ఇదంతా ముడుచుకుంటుంది. కాయ మాత్రం ఇదిగో, ఇది కాయ, ఇది కాయ. అది ముదరాలి. ఇది రాలిపోతుంది, అది కాయ అవుతుంది. కానీ ఫ్లవర్ చూడండి ఎంత పెద్దదయిందో.
ఇప్పుడు అమ్మ జడలో పెడతా పువ్వు.
<laughs> ఏందా?
అమ్మ జడలో పెడతా.
అమ్మ జడలా? ఇంకేలా దాన్ని మొయ్యాలి ఇంకా. అమ్మ నింది, నా తల కంటే పువ్వే పెద్దది ఉంది అంటుంది. ఇది పెట్టుకొని తిరిగిందంటే ఊర్లో వాళ్ళందరూ అదిరిపోతారు, అది ఏం పువ్వు అని. భలే ఉంది.
ఏమియా? కానీ కానీ మళ్ళీ బండ్ల చేతి మొత్తం తొక్కేస్తాయి. బండ్ల చేతి మళ్ళీ మొత్తం తొక్కేస్తాయి కంకరు. గుట్లు కొట్టేద్దామా? నువ్వు గుట్లు కొట్టేస్తా ఉండు, నేను కొంచెం కొంచెంగా మోస్తా ఉంటానా?
కొంచెం కాదు. ఇది మట్టి
పోతుందిలే మట్టే. వర్షం పడుతుందిగా బాబా, వాన పడిన. ఆ రోజు లారీ కానీ ఇట్లా లోపలికి వచ్చేస్తుంటే ఇంత శ్రమ, ఇంత బాధ ఉండదు. మనం అనుకున్న పనులన్నీ కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. లోపలికి లారీ వచ్చేస్తుంది, మొత్తం శుద్ధం చేసాము. తీరా లారీ చూస్తే ఇక్కడే రాలేకపోయేసరికి ఇక్కడే వేపిచ్చేసాము. కొద్దిగా అయితే ఇంకో ఇట్లా మిగిలిపోయింది. జేసీబీ తాడు కొట్టించంగా కొంచెం మిగిలిపోయింది ఇక్కడ. దీన్ని ఇంకా బండ్లు ఉన్నంత వర్షం పడితే ఇంకా అతుక్కోబోయి తిరిగితే ఇంకా వేస్ట్ అయిపోతుందని మేము ఇద్దరం కలిసి దీన్ని తీసేస్తున్నాము. ఇదే దారికి అడ్డంగా ఉంది మరి. ఇదంతా కొంచెం నిదానంగా తీసుకున్న ఇబ్బంది లేదు. అంతవరకు మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా అక్కడి నుంచి తీసేస్తాము, అక్కడ ఉండిస్తాము. అంతే, నిదానంగా తీసేస్తాము. అదేం అక్కడే ఉండదు, కానీ తీసేస్తాము. మెయిన్గా దారికి అడ్డంగా ఉండేది వేస్ట్ అయిపోద్ది అనుకున్నది మొత్తం అయితే తీసేస్తాము ఇద్దరం కలిసి.
ఇదే నిన్న బండ్లు తొక్కేసినట్టున్నాయా? వాన పడింది కదా.
వర్షం పడుల్లా?
చూడండి, ఇందులో ఉన్న రాయలన్నీ తీసేస్తున్నాను. కానీ నన్ను చూస్తే ఏమే, నేను వేస్తుల్లా? కృప ఆదా.
ఉరా!
భయపడ్డా. పోయేప్పుడు కాదు కానీ మనకు తొందరగా మోసేయాలి, సాయంత్రం ఆడుతాను.
అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం నేనే పారతో లాగాను.
ఇప్పుడు ఏ పనైనా ఒంటరిగా చేసి ఇప్పుడు చేస్తా మాట్లాడుకోకుండా అట్ట చేసామనుకో, చిన్న పనైనా పెద్ద పనైనా కష్టం అనిపిస్తుంది. పెద్ద పనైనా సరే మాట్లాడుకుంటా కొంచెం నవ్వుకుంటా చేస్తే ఎంత పెద్ద పనైనా సరే చిన్న పనిలాగే ఉంటుంది. సేమ్ అంతే. ఇప్పుడు చాలా తీసేసాము, ఇద్దరం కలిసి మాట్లాడుకుంటా కాసేపు నవ్వుకుంటా తొందరగా అయిపోయింది పని. ఇంకా చాలా ఉంది <laughs> చేసినంత.
ఫ్రెండ్స్, చూడండి, చాలా టైం అయిపోయింది. పని అయితే మాత్రం పూర్తి అయిపోయింది. ఎంత టైం అయినా పని అయితే పూర్తి చేయగలిగామండి. రేపు ఆ పని పెట్టుకోకుండా ఏరే పని చేసుకున్నాటికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే క్లియర్ అయిపోయిందండి. ఇంకొకటి, ఒక 3 రోజులు వీడియోస్ పెట్టకుండా ఆపాం కదా మేము. కృప వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగలేదని ఈ 3 రోజులు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళటం జరిగిందండి. ఎక్కడ మా మంచిగా ట్రీట్మెంట్ అందుబాటులో ఉందో అక్కడికి మాకు తెలిసిన వాళ్ళ తరపున కృప వాళ్ళ అమ్మని, మా అత్తగారిని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళినామండి. ఆ మూమెంట్లో వీడియోస్ అప్లోడ్ చేయలేదు. యూట్యూబ్లో ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. అది మేము వీడియోస్ పెట్టని దానివల్ల ఆ అప్డేట్ అనేది మాకు తెలియలేదు. మాకైతే మెసేజ్ అయితే వచ్చింది, నేనైతే పట్టించుకోలేదండి, వదిలేసాను. ఏదో వస్తూ ఉంటాయి కదా, పంపిస్తూ ఉంటారు వాళ్ళు ఏదో ఒకటి అప్డేట్ అన్నట్టుగా పక్కన పెట్టాను. ఒక 2 రోజుల నుంచి వీడియోస్ అప్లోడ్ చేయటం మొదలుపెట్టాం. ఆ చేపల వీడియో కాడి నుంచి మనం వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసామండి. చేపల వీడియో పెట్టాం. తర్వాత ఈ కంకర వీడియో సంబంధించిన ఒక ఈరోజు పెట్టే వీడియోతో ఒక మూడు వ్లాగ్స్ ఏమో అవుతాయి అనమాట. ఆ వాటికి టైటిల్ మీరు తెలుగు వాళ్ళు కదా, ఇంగ్లీష్ వాళ్ళ, మొత్తం ఇంగ్లీష్లో ఇస్తున్నారు టైటిల్, మాకు అర్థం కావాలా అని కొంతమంది అయితే తిడుతున్నారు, కొంతమంది మంచిగా చెప్తున్నారు. యూట్యూబ్ ఇచ్చిన అప్డేట్ ఏంటంటే, మేము తెలుగులో రాసింది కూడా దాన్ని ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేసి అన్ని కంట్రీస్కి అనమాట. అంటే మన ఒక భారతదేశమే, ఇండియాకే కాకుండా ఇతర దేశాలకు కూడా మా యొక్క వీడియోస్ వాళ్ళకి వెళ్ళేలాగా టైటిల్ ఇంగ్లీష్లో అయితే సెట్ చేసి పంపిస్తుందండి.
మనకే కాదు, కొన్ని కొన్ని ఛానళ్ళకి.
అన్ని దేశాలకి. కొన్ని కొన్ని ఛానల్ కాదు, ఏ ఛానల్ అయితే కంటిన్యూలో రన్నింగ్లో ఉంటాయో, ఈ టైంలో ఈ ఒక 3 రోజులు గ్యాప్లో వీడియోస్ అప్లోడ్ చేస్తుంటారు చూసావా, ఆ వీడియోస్కి అన్నిటికి కూడా ఇంగ్లీష్ టైటిలే వస్తుంది. అది అందరికీ అంతేనండి, మాకే కాదు. నేనైతే పక్కా తెలుగులో రాశాను, అది పక్కా ఇంగ్లీష్లో తీసుకెళ్ళింది అనమాట. ఈ విధంగా ఇది అప్డేట్ అయితే ఇది మేము ఇంగ్లీష్లో రాసింది కాదు, అది పైనుంచి ఆర్డర్, వాళ్ళు వాళ్ళ రూల్స్ ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారనమాట. నేను వెళ్ళి ఇలా కాదు మాకు తెలుగులోనే రావాలి టైటిల్ అని ఆప్షన్ కూడా ఉంది, సెట్టింగ్స్ పెట్టామంటే వాళ్ళు ఇచ్చే రూల్స్ని బ్రేక్ చేసినట్టు అవుతుందండి. అవి ఎందుకు చేయటం, ఎట్టో కంటిన్యూ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అంటే వాళ్ళు మా మంచి గురించే కదా. ఇతర దేశాల్లో కూడా మా యొక్క వీడియో వెళ్తుందంటే మంచిది, మాకు కూడా చాలా సంతోషము. పైగా ఇంకోటి కూడా డౌట్ రావచ్చు మీకు, చూస్తున్నా మీకు, మీరు ఒకవేళ ఇంగ్లీష్లో టైటిల్ చదివినా మీరు మాట్లాడే భాష వాళ్ళకి అర్థం కావాలి కదా అని ఒక డౌట్ రావచ్చు. నేను మాట్లాడినా, కృప మాట్లాడినా, మీ ఇద్దరు తెలుగులో మాట్లాడినా కానీ చూసే వాళ్ళకి మాత్రం అది ఇంగ్లీష్లోకి ట్రాన్స్ఫర్ అయ్యి కన్వర్ట్ అవుతుందండి. ఇంగ్లీష్లో మాట్లాడినట్టు వస్తుంది అనమాట. అంటే చదివినట్టు ఒక పేపర్ మీద చదువుతారు కదా, ఇది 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 అట్లాగా ఇంగ్లీష్ రాదు, అలా చదివినట్టు వాళ్ళకి ఒక వినిపిస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక వాయిస్ మేము ఏం మాట్లాడుతున్నాం అనేది ఇంగ్లీష్లో వాళ్ళకి కన్వర్ట్ అయ్యి వాళ్ళకి వినిపిస్తుంది అనమాట వాయిస్ అనేది. ఇలాగా యూట్యూబ్ తీసుకొచ్చిన అప్డేట్ అనమాట ఇది. ఇది మాకే కాదు, ప్రతి యూట్యూబ్ ఛానల్కి ఇది పని చేస్తుంది ఇది. అందుకని వాళ్ళు ఇచ్చిన ఆ యొక్క సెట్టింగ్స్ అయ్యి మనం మార్చుకోవచ్చు, కాకుండా మారిస్తే అది మనకే నష్టం అండి. అందుకని మేమైతే మారవట్లేదు. మేము ఏం తెలుగులో ఈ టైటిల్ అయితే రాస్తున్నామో అదే టైటిల్ తమ్నేల్ మీద రాస్తే సరిపోతుంది కదా. తమ్నేల్ అయితే మార్చదు, తమ్నేల్ మాత్రం ఏది ఇస్తాం అదే తీసుకెళ్తుంది. మన తమ్నేల్ మీద పేర్లు అయితే రాయమండి, ఇంకా తప్పదు. ఈ యొక్క సెట్టింగ్స్ వచ్చింది కాబట్టి మా తమ్నేల్ మీద పేర్లు రాసే ఇంక నుంచి అప్లోడ్ చేస్తాం అనమాట. నేను కూడా ఈ రోజే చూసుకున్నాను, వీడియో అప్లోడ్ చేస్తాము, తర్వాత మాకు పనులు ఉంటే పనులు మేము చేసుకుంటూ ఉంటాము. అది ఎంతమంది చూశారు, ఎలా వెళ్ళింది, ఏంటి దాని పొజిషన్ ఏంటి అనేది కూడా ఖాళీ ఉండదండి.
మా పని మేము చేసుకుంటా ఉంటాము. ఇలాగా కామెంట్లు చూశాను, ఏంద్రా ఈ విధంగా వేసుకున్నారు, ఈ విధంగా తిడుతున్నారు అని. అప్పుడు ఏరే మొబైల్లోకి వెళ్ళి మా యొక్క వీడియో చూస్తే ఒక మూడు వీడియోలకి ప్యూర్ ఇంగ్లీషు. ఒరే, ఎంత బాగా ఇంగ్లీషు మేమేడ రాస్తాం అని అనుకున్నామండి. ఇదనమాట. ఇది ఆ యూట్యూబ్ ఇచ్చిన అప్డేట్ వల్ల ఇలాగా ఇంగ్లీష్ కన్వర్ట్ అయింది. మా ఛానలే కాదు, ఇతర మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ అని గత ఒక 4-5 రోజుల నుంచి అప్లోడ్ చేసిన వీడియోలకి అన్నిటికీ పూర్తి ఇంగ్లీష్లో టైటిల్ వస్తున్నాయి.
అవును.
ఇది అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. దీనివల్ల ఏంటంటే మన తెలుగు వాళ్ళు కనెక్ట్ అయ్యేదానికి కొంచెం చాలా కష్టంగా ఉంటుంది. దాన్ని బట్టి తమ్నైల్ మీద తెలుగులో రాసుకుంటే సరిపోతుందండి. ఇదే ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసిండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.